Rayadurgam మండలం కొంతానపల్లి వద్ద ఈ నెల 17న జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. కేసుకు సంబంధించిన వివరాలను రాయదుర్గం పోలీస్ స్టేషన్లో డీఎస్పీ రవిబాబు గురువారం సాయంత్రం మీడియాకు వెల్లడించారు. కొంతానపల్లి గ్రామానికి చెందిన వినోద్ కుమార్ అమ్మాయిలను తరచూ వేధించేవాడని, ఇది మనసులో ఉంచుకుని నిందితులు రమేష్, బొమ్మలింగ కక్ష పెంచుకున్నారని డీఎస్పీ తెలిపారు. హత్యకు ప్రణాళిక రూపొందించుకుని ఈ నెల 17న రాత్రి కొంతానపల్లి సమీపంలో చింత చెట్టు కింద వినోద్ను తాడుతో గొంతు బిగించి కొడవలితో నరికి చంపినట్లు విచారణలో వెల్లడైందన్నారు. గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేసినట్లుగా కేసు నమోదు చేసి జిల్లా ఎస్పీ జగదీష్ ఆదేశాలతో సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో సిఐ జయనాయక్ ఆధ్వర్యంలో దర్యాప్తు చేపట్టామన్నారు. గురువారం మధ్యాహ్నం పట్టణంలో బళ్ళారి రోడ్డులో నిందితులను అరెస్టు చేశామని వెల్లడించారు. నిందితులు ఉపయోగించిన కొడవలి, తాడు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ జయానాయక్, ఎస్ఐ ప్రసాద్, సిబ్బంది పాల్గొన్నారు.
17/5/2025వ తేదీ రాత్రి సమయంలో రాయదుర్గము కనేకల్ రోడ్లో కొంతానపల్లి గ్రామ సమీపంలోని చింత చెట్టు కింద వినోద్ అనబడే అబ్బాయి, వయసు 22 సంవత్సరములు అనే అతనిని గొంతు కోసి చంపివేయడం జరిగింది. ఎవరు చంపినారు ఏమి అన్నది తెలియరాలేదు. ఆ సమయంలో అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రతి సమయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఏ విధంగా దర్యాప్తు చేయాలి ఏమి అనేసి ఇనిషియేషన్ తీసుకోవడంతో మా రాయదుర్గం ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, అలాగే వారి సిబ్బంది 3 బృందాలుగా ఏర్పడి వీరికి సహాయంగా Rayadurgam rural inspector, D Hirehal SI Guruprasad Reddy, Bommanahal SI Nabi Rasool, Kanekal SI నాగమధులు ప్రత్యేక చొరవ తీసుకొని టెక్నికల్గా దర్యాప్తు చేయడంతో ముద్దాయిల్ని ఈరోజు అనగా 22/5/2025 తారీఖున బళ్ళారి రోడ్డు రైల్వే గేట్ సమీపంలో ఇద్దరిని అరెస్టు చేయడం జరిగింది. వారిద్దరూ అన్నదమ్ముళ్ళు. అన్న పేరు రమేషు, తమ్ముని పేరు జంబులింగం, బొమ్మలింగం. ఇద్దరు కూడా కొంతానపల్లి గ్రామస్తులు. ఈ కేసులో చనిపోయిన మృతుడైన వినోదు, ముద్దాయిలైన రమేషు, బొమ్మలింగంలు కూడా దగ్గర బంధువులు. వీళ్ళ ఇండ్లు కూడా కొంతానపల్లిలో సమీప ప్రాంతంలోనే ఉంటాయి. ఈ చనిపోయిన వినోదు ఈ ముద్దాయిల ఆడవారి పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ అసత్య ప్రచారాలు చేస్తూ ఉండటంతో ఈ ముద్దాయిలు అతని మీద కక్ష పెంచుకొని 17వ తారీఖున ఒక తాడు వేసి స్ట్రాంగులేట్ చేసి ఆ తర్వాత కొడవలితో గొంతును కోసి చంపడం జరిగింది. మా సిబ్బంది చాకచక్యంగా నేరం జరిగిన 4 రోజుల్లోనే కేసు డిటెక్ట్ చేయడంతో మా జిల్లా ఎస్పీ జగదీష్ గారు కూడా అభినందించడం జరిగింది.
ఇద్దరైనా సార్, ఇంకా ఏమైనా ఉన్నారు?
ఇద్దరే ఇద్దరే. ఏమన్నా ఉంటే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.